అందరికీ కూడా
అన్యాయం జరిగిందని మనం ఎంతో బాధాకరంగా ఉంది. మాకైతే ఇంకా బాధగా ఉంది. ఎందుకంటే మేము దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి పార్టీలో కనిపెట్టుకుని ఉన్నాము. విజయరామిరెడ్డి 18 సంవత్సరాలు సేవ చేసినాము. బొల్లే రామారావుకి 14 సంవత్సరాలు సేవ చేసినాము. మళ్ళా ఈయన కొత్తగా వస్తుండ్రు, ఇంకా ఎంత సేవ చేయాలని ఒక బాధ ఉంది. మా పేర్లు, ఆయన పేరు, ఆయన గుణము, మా గుణము తెచ్చుకున్నాక మళ్ళీ మా వయసు అయిపోయేటట్టు ఉంది. కానీ మనకేం లాభం లేనట్టుగా మేము కొంచెం బాధపడుతున్నాము. కానీ ఈరోజు ఇప్పటికైనా కూడా బొల్లే రామారావు ఆయన చెప్పినట్టు ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఇంకా ఇంకొకరికి ఎందుకు మేము కొత్తగా ఆయన మేము ఆడ మళ్ళీ మా పేర్లు, మా కుటుంబాలు ఆడ చెప్పుకోవాలని బాధతోనే మేము గమ్మునైపోయినాము.
అతను ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా మనతోటి తిరుగుతూ మనతోటి ఉంటూ వారానికి ఒకసారి ఉదయగిరిలో తిరగడము, మా అందరితో పేరు పేరున గుర్తింపు తెచ్చుకొని 8 మండలాలు కూడా బాగా ఇచ్చేసి మొన్న లోకేష్ పాదయాత్ర కాడ మొదలుకొని చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు కూడా 52 రోజులు అరెస్ట్ చేస్తే కూడా 52 రోజులు కూడా ప్రతి మండలంలో కూడా అందరినీ మొబైల్ చేసి అందరినీ కూడా ఆయన కూడా ఆయన వంతుగా ఢిల్లీలో పోయి ప్రయత్నాలు చేసి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ లాస్ట్కు ఈడ ఏ ఒక్కరోజు ఈడ నిరాహార దీక్ష తగ్గినాయంటే జనాలు ఎక్కడెక్కడో ఎస్సీలు, బీసీలు, ఓసీలు, ఎవడు మహిళలు అందరూ కూడా ఎంతో ఉత్కంఠభరితంగా ఆయన రిలీజ్ అయినంత వరకు చేపించి ఆయన ఎంతో కష్టపడి చేసినందుకు కూడా ఈరోజు ఆయనకు సరైన ఫలితం ఇవ్వకుండా పార్టీ ఆయనకు అన్యాయం చేసింది. కాబట్టి మనందరం కూడా ఆయనతో సంఘీభావంగా తెలిపి మనం ఈరోజు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం ఆయనతోటి మనం కలిసికట్టుగా నిలబడితే రేపు ఆయన తరఫున మన పార్టీ అనేది మనం పార్టీ విషయంగా
ఏ ఒక్కరు కూడా అన్ని మండలాల నుంచి కూడా ముఖ్యులు అనేవాళ్ళు ఎవరు ఎప్పుడైనా కూడా, కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. కాబట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని మన అందరం కూడా మన మండలంలో అందరూ కూడా ఒక పట్టుగా రామారావు వాడికి అందరూ ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు కూడా రామారావు మన మన్నేటి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వారి ఏ విధంగా నడిపిస్తే అందరం కూడా ఆ విధంగా నడిస్తే భవిష్యత్తుకు మిగతా అవతల నాయకుల దగ్గర గుర్తింపు గౌరవము ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా ఉన్నామో ఆ విధంగా వారు నడిపించే దాని ప్రకారము మనం నడవాలని చెప్పి కోరుకుంటూ అందరి అభిప్రాయాలు తెలపవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రజానీకానికి, నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఏంటంటే ఒక యూనిటీ కొరకు, ఎందుకంటే ఐక్యత విధానాలలోనే పొందుపరిచింది. ఎందుకంటే ఆ ఐక్యత కోల్పోయినప్పుడు ఏంటంటే విడదీసి ఇంకోటి అనేది కాకుండా పైన ఎవరు వస్తారా అనే దానికే ఆశ చూస్తున్నారు అనేది మా అందరి ఉద్దేశం కూడా. అందరు ఆ ఏడ 12 సంవత్సరాలుగా మనకు సేవ చేయడం కానీ మనలో ఒకటిగా కానీ తిరిగి ఈ మధ్య కాలంలో కూడా గడప గడప తిరిగి ప్రతి ఒక్కరిని పరిచయాలు చేసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశం సమయం.
రాము గారు అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే అన్ని పంచాయతీల నుంచి వచ్చిన గ్రామ నాయకులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే మనము ఒక కన్ఫ్యూజన్లో ఇప్పుడు అయ్యవారు చెప్పినట్టు చిన్న చిన్న పొరపాట్లు జరిగి కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఆ కన్ఫ్యూజన్ని తెరదించే విధంగా మీ అందరికీ తెలియపరచడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ముందుగా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా మనందరం ఒక కుటుంబ సభ్యులను తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇస్తుందో అధిష్టానం ప్రకారము ముందుకు పోయే వాళ్ళమే కానీ పక్క చూపులు చూడము, 500 రూపాయలు తీసుకోవడము, మజ్జిగ ప్యాకెట్లు తీసుకోవడము కాదు. తెలుగుదేశం కుటుంబం అంటే తెలుగుదేశం నాయకులన్నా, కుటుంబ సభ్యులన్నా, కార్యకర్తలన్నా ఒక నిజాయితీ పరులుగా ఉన్నటువంటి నాయకులుగా ఈ తాలూకాలో ఉంది. నిన్న రామారావు గారు కూడా మొన్న ఏదో చిన్న సందర్భంలో చెప్పడం జరిగింది. ఈ దుత్తలూరు, ఉదయగిరి, సీతారాంపురం, వరికుంటపాడు మండలాలు నేను తక్కువ అభివృద్ధి చేసిన మండలాల్లో ఎక్కువ ఆప్యాయత చూపించారు నాకు. అంత ఆప్యాయత చూపించిన మండలాలు ఇంకా ఈ మా మండలాలు కూడా అంత ఆప్యాయత చూపించలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఉదయగిరిలో మనం అనుకున్నట్టు ఏదో చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటారు కానీ ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు ఎక్కువ. కాబట్టి మనము 14 ఏళ్లుగా ఆయన వెన్నంటుండి ఆయన కార్యకర్తలకు భరోసా ఇస్తే ఆయన చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. స్వామిలే చేశాము. ఇవాళ ఆయన్ని మంచి స్థానంలో చూడాలని అందరూ కూడా ఆశతో ఉన్నారు. అనుకోని పరిస్థితుల్లో విధి ఆయనకి టికెట్ లేకుండా అధిష్టానము మరొకరికి ఇవ్వడం జరిగింది. కానీ అధిష్టాన నిర్ణయమే మనందరి నిర్ణయంగా పోవాలని చెప్పి రేపు మేమందరం కూడా ముఖ్య నాయకులు మన మాజీ ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ వర్యుల ఆధ్వర్యంలో ముఖ్య సమావేశం కాబోతున్నాము. సమావేశమైనాక ఇప్పుడు వచ్చినటువంటి అభ్యర్థిని కూడా కలవడం జరుగుతుంది. ఏదేమైనా ఆయన దిశానిర్దేశమే, ఆయన ఇచ్చిన నిర్దేశం ప్రకారమే ముందుకు పోతాము. ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరో పోయారు, వాళ్ళు కలిశారు, వాళ్ళకి మెహర్బానీ అయింది అనుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ఎవరైతే రామారావు తోటి నిలబడ్డారో ఈ 15 రోజులు ఈ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో లేని విధంగా ఒక వ్యక్తికి టికెట్ రాలేదంటే ఆయన వ్యక్తిత్వం నచ్చి
8 మండలాల నాయకులు స్తబ్దతగా ఉన్నారంటే అది ఉదయగిరి మండలం ఒక్కదానికే, ఉదయగిరి తాలూకాకే పేరుంటుంది. అది అందరూ కూడా జిల్లా నాయకులు కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి మనందరం కూడా ఎవరు అధైర్యపడవద్దు. తప్పకుండా మళ్ళీ పార్టీ గెలుపులో మనందరం భాగస్వాములు కావాలా. మనందరం కూడా పార్టీని గెలిపించుకునే విధంగా ముందుకు తీసుకుని పోవడానికి పెద్ద దిక్కుగా మనకు రామారావు గారు ఉంటారు. ఆయన దిశానిర్దేశం ప్రకారమే మనం ముందుకు పోబోతున్నాము. మీరు ఎవరు కూడా ఎటువంటి అపోహలకి మిమ్మల్ని పిలవడానికి కూడా ఇవాళ ముఖ్యమైన కారణం ఏంటంటే అందరూ రకరకాలుగా ఫోన్లు చేస్తున్నారు. ఏమండి మాకు ఇట్లా పోతున్నారు, సురేష్ గడికి పోతున్నారు, ఇంకొక ఆయన పిలిచాడు, ఇంకొక ఆయన పిలిచాడని. మీ అందరికి నేను ఒకటే చెప్తున్నా, రూపాయికో పావులకు 500కు పోయే వాళ్ళు వేరే, నిజాయితీగా నిలబడిన వాళ్ళు రేపు ఒరిజినాలిటీ ఓటు ద్వారా చూపించే వాళ్ళు మీ అందరూ కూడా రేపు బూతుల దగ్గర ఎలక్షన్ చేయబోతున్నారు కాబట్టి మీకున్న విలువ పోయిన వాళ్ళకు ఉండదు. ఏదైతే మనం ఒక వ్యక్తితో తిరిగామో ఆ వ్యక్తిని అనుసరించుకొని పోవడం అనేది మన సంప్రదాయం. ఒకరిని అధిగమించి పోవడం అనేది ఎప్పుడు తప్పు కాదు, తప్పుగా చూసుకోకూడదు. ఎందుకంటే రామారావు గారు కూడా మన పార్టీనే, ఆయన వేరే పార్టీ కాదు. ఆయన దిశానిర్దేశం ప్రకారము రేపు హైకమాండ్ కూడా ఆయనకి ఇచ్చే గౌరవం ఇస్తుంది. ఆయన అన్ని విధాల ఈ కాన్స్టిట్యున్సీకి అందుబాటులో ఉంటాడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 దాకా ఆయన చేసిన అభివృద్ధి, జనాలపైన కేసులు లేకుండా స్టేషన్లలో ఎంతో ప్రశాంతత వాతావరణాన్ని ఏర్పరిచాడు. కాబట్టి ఆయన ఈరోజు అందరికీ సుపరిచితులుగా 14 ఏళ్ళు మంచి సుపరిచితులుగా ఉన్నారు. ఈరోజు ఆయన్ని మంచి స్థాయిలో చూడాలనుకున్నప్పుడు ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ ఏర్పడింది. కానీ అనుకోని పరిస్థితులు ఈ వాతావరణం ఏర్పడింది. కాబట్టి మనందరం కూడా దాన్ని మళ్ళీ రివర్ట్ చేసుకొని తప్పకుండా రామారావు గారి ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసి ఇప్పుడు వచ్చిన అభ్యర్థికి రామారావు గారు మండల స్థాయిని, ఇంకా గ్రామ స్థాయి, వార్డు స్థాయి, బూత్ స్థాయి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. తప్పకుండా మనకున్న సమయం తక్కువ కాబట్టి మీరు ఎవరు కూడా వేరే వేరే ఆలోచనలు పెట్టుకోబాకండి. రాబోయేది టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి మనం ఇవాళ ఎన్డీఏతో నిన్ననే కన్ఫర్మ్ అయింది. ఎందుకు కన్ఫర్మ్ చేసుకున్నామంటే బాబు గారు నిన్న చెప్పారు అంతా టెలికాన్ఫరెన్స్లో, మన అభివృద్ధి జరగాలంటే మన రాష్ట్రం, మనం ఇప్పుడు అప్పుల పాలై ఉన్నాము, మన రాష్ట్రంలో వనరులు లేవు, మనకు రాజధాని లేదు, కేంద్ర సహకారాలు ఎంతైనా అవసరం ఉందని చెప్పి ఆయన తోటి తిరిగి 3 రోజులు ఢిల్లీ చుట్టూ తిరిగి మనము ఎన్డీఏలో చేరడం జరిగింది. ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, అక్కడ అండదండలు ఉంటే మన తాలూకా వెనకబడిన ప్రాంతం ముందుకు తీసుకొని పోవడానికి, అభివృద్ధి పోవడానికి బాగుంటుందని చెప్పి బాబు గారు విజనరీగా ఒక ఆలోచించి ఉజ్వల భవిష్యత్తు కోసము, విద్యార్థుల కోసము, ఉపాధి కల్పించడం కోసము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి నిన్న సీనియర్ నాయకులందరితో చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనందరం కూడా ఎటువంటి అధైర్యాన్ని కావద్దు. మీ అందరికీ మా తోడు అండదండలు ఉంటాయి. రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా ఎలక్షన్ చేద్దాము, అన్ని గ్రామాలలో తెలియపరుస్తాము. ఇప్పుడు వచ్చిన అభ్యర్థిని కూడా గ్రామ గ్రామానికి పరిచయం చేద్దాము. రేపు రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల్లో టీడీపీ మెజార్టీ విధంగా తీసుకెళ్లి మళ్ళీ ఉదయగిరిలో తెలుగుదేశం జెండా ఎగరేసే విధంగా ముందుకు తీసుకొని పోతామని చెప్పి ఈ సభామూలకంగా మీ అందరికీ తెలియజేస్తాము.